ఇప్పుడు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మీడియాతో మాట్లాడుతున్నారు. దానికి సంబంధించిన లైవ్ చూద్దాం.
శ్రీవాణి ట్రస్ట్ కింద
నెలకి ఒకడు 36 లక్షల నెలకి ఈ విధంగా కోట్ చేశారు.
ఇది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళకి వీళ్ళకి ఇవ్వటం ఎందుకు, వాళ్ళందరూ కూడా డూప్లికేట్ మెడిసిన్, జనరిక్ మెడిసిన్ అమ్ముతున్నారు, రోగులు ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి కంప్లైంట్ వచ్చాయి. అందుకే వాటిని అన్నిటి కూడా క్యాన్సిల్ చేసి సిమ్స్ హాస్పిటలే మెడికల్ షాపులన్నీ కూడా ఏదైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా నిర్వహించాలి టీటీడీ అని నిర్ణయం తీసుకోవటం జరిగింది. దానివల్ల భక్తులకి అంటే రోగులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఎయిర్పోర్ట్కి, తిరుపతిలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్కి శ్రీ వెంకటేశ్వర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని నామకరణం చేశాం. అదేవిధంగా బోర్డులో కూడా నిర్ణయం తీసుకున్నాం. దాన్ని క్యాబినెట్కి పెడుతున్నారు ఈ నెలలో. క్యాబినెట్ పెట్టిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రాసి ఆ పర్మిషన్ రాగానే ఆ ఎయిర్పోర్ట్ యొక్క పేరు మార్చడంతో పాటు దాని యొక్క నమూనానే మార్చేస్తాం. నమూనా అంటే ఈ టెంపుల్ సెట్టింగ్ లాగా ఆ విధంగా చేయాలని ఈ కొంతమంది మా బోర్డు మెంబర్ ఆనంద సాయి వీళ్ళందరితో సహకారం తీసుకొని అక్కడ టెంపుల్ ఆ ఎయిర్పోర్ట్ అనగానే వెంకటేశ్వర స్వామి టెంపుల్ గుర్తు రావాలి. ఆ విధంగా తీర్చిదిద్దే రకంగా ప్రణాళికలు తయారు చేస్తున్నాం. ఇకపోతే అమరావతి టెంపుల్లో ఒరిజినల్గా డిజైన్ చేసింది వేరు, దాన్ని ఒక 10%కి కుదిర్చేశారు.